ఈ శ్రీగంధం అనేటువంటిది వాళ్ళ తెర మీదకి వచ్చింది, చాలా మంచిది. మన డిపార్ట్మెంట్ ద్వారా పెద్దలు వెంకటరామరెడ్డి గారు చాలా స్పేడ్ వర్క్ చేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్లతో అనుసంధానం చేసుకొని కేరళ నుంచి ప్రత్యేకమైనటువంటి సీడ్, ఆ సీడ్ కూడా 75 ఏళ్ల వయసు దాటినటువంటి చెట్ల సీడ్ మాత్రమే సేకరించడం జరిగింది. దాని లాంజివిటీ ఉండాలని, ప్లాంట్ యొక్క ట్రీ యొక్క లాంజివిటీని బట్టి ఆ సీడ్ యొక్క జర్మినేషన్ కెపాసిటీ ఉంటుంది, రీప్రొడక్షన్లో కూడా దాని క్వాలిటీ మెయింటైన్ అవుతుంది అని చెప్పి ఎక్కువ వయసు ఉండేటువంటి చెట్లకు సంబంధించినటువంటి సీడ్ను ప్రత్యేకంగా సేకరించి దానికి అవసరమైనటువంటి కెమికల్ ట్రీట్మెంట్ కానీ ఇతరత్ర పద్ధతులన్నింటినీ కూడా ప్రాసెస్ చేసి ఇవాళ జర్మినేషన్కి పెట్టి మొక్కల్ని రెడీగా చేసి ఉంచడం జరిగింది. ఆ విషయం వాళ్ళు చెప్పినారు. భవిష్యత్తులో ఏం సమస్యలు ఉండవు, కటింగ్కు కానీ ట్రాన్స్పోర్ట్ కానీ ఏం సమస్యలు ఉండవు. కొన్ని సూచనలు వస్తున్నాయి రైతుల నుంచి. ఏదైనా కోఆపరేటివ్ లాంటిది ఫామ్ చేసుకుంటే మార్కెటింగ్కి భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా ఉంటుందేమో అని కోఆపరేటివ్ ద్వారా అమ్ముకోవాలన్నా, రైతు సొంతంగా అమ్ముకోవాలన్నా, ఇక్కడ అమ్ముకోవాలన్నా, స్టేక్ హోల్డర్స్ దొరికితే విదేశాల్లో అమ్ముకోవాలన్నా అనేటువంటిది ఆ అంశాన్ని రైతు స్వేచ్ఛకు వదిలేటట్లుగా నిబంధనలు రూపొందించవలసి ఉంటుంది. దానికి నా వంతు ప్రయత్నం నేను తప్పకుండా చేస్తాను. ఇది వాస్తవంగా పెద్దలు చెప్పినట్లు ఇది ఒక వారసత్వ సంపద, ఇది నిజమైన వారసత్వ సంపద. ప్రకృతిలో చాలా అరుదైనటువంటి విషయాలు ఉంటాయి. ఒకప్పుడు ఒంటె దొరికితే ఒంటెను కోసుకొని తిని దాంతో జీవనం వెళ్ళదీసినటువంటి అరబ్ దేశాలలో వాళ్లకు కనీసమైనటువంటి సగటు మానవులు, ప్రపంచవ్యాప్తంగా సగటు మానవులు తినేటువంటి ఆహారం కూడా వాళ్ళకు అందుబాటులో లేని పరిస్థితి. కానీ వాళ్ళకి అక్కడ భూమిలో పెట్రోల్ నిల్వలు, పెట్రోకెమికల్స్ ఉండడం మూలంగా ఇవాళ వాళ్ళు దాన్ని బయటికి తీసి పెట్రోల్ బై ప్రోడక్ట్స్ అన్నింటినీ కూడా ప్రపంచానికి అమ్మేటువంటి పరిస్థితి మూలంగా ఈరోజు వాళ్ళు ఆర్థికంగా సగటు ఆర్థిక లెక్కల ప్రకారం చూసినా ఎట్లా చూసినా కూడా వాళ్ళు చాలా ముందున్నారు. వాళ్ళకి పెట్రోల్ ఉంది కాబట్టి అది వచ్చింది. ఆ పెట్రోల్ నీతో లేదు, నువ్వేమైనా ప్రయత్నం చేసేది కాదు, నువ్వు తయారు చేస్తే అయ్యేది కాదు. అది ఇక్కడ ప్రకృతి పరంగా రావాలి. వానికి పెట్రోల్ కలిసి వచ్చినట్లే ప్రపంచంలో ఏ దేశ వాతావరణం కూడా అనుకూలించనటువంటిది ఒక దక్షిణ భారతదేశానికే అనుకూలించేది. అది కూడా దక్షిణ భారతదేశంలో కేరళ, కర్ణాటక, తమిళనాడు ఆ రాష్ట్రాల ఫ్రాంటియర్స్ మధ్యలో ఉండేటువంటి భాగమే ఎక్కువ సూట్ అవుతుంది అన్నారు. దాని తర్వాత అత్యధిక భాగం సూట్ అయ్యేది తెలంగాణ అని అలా తేలిపోయింది.
కాబట్టి ఇంత అనుకూలంగా ఉన్నటువంటి ఒక పరిస్థితిని మనం దాన్ని సానుకూలంగా మార్చుకొని దీన్ని ఒక విస్తారమైన సాగులోకి తీసుకొని పోతే తప్పకుండా పెట్రోల్ ఎట్లయితే వాడు ప్రపంచ మార్కెట్కు ఎగుమతి చేసుకొని లాభాలు ఆర్జిస్తున్నాడో, ఇలా శ్రీగంధం కూడా రేపు రాబోయే రోజులలో తెలంగాణ నుంచి ప్రపంచవ్యాప్తంగా ఎక్స్పోర్ట్ కావడానికి అవకాశం ఉంది. మన వ్యవసాయం మనం చేసుకుంటూనే ఎక్కువ దిగుబడి, ఎక్కువ రాబడి రాగలిగేటువంటి పంటలేవో దాని మీద దృష్టి పెడదాం. దాంట్లో శ్రీగంధం ఒకటి, చాలా కాస్ట్లీ పంట. మనం పెట్టుబడికి ఎదురు పెట్టి ఎక్కువ పెస్టిసైడ్స్ పెట్టి, ఎక్కువ కెమికల్స్ పెట్టి, ఎక్కువ న్యూట్రియంట్స్ ఇచ్చే పరిస్థితి ఏం లేదు. అది పారాసైట్ ప్లాంట్, వేరే దాని మీద నుంచి ఆహారం తీసుకుంటుందని చెప్తున్నారు శాస్త్రవేత్తలు. సీతాఫలమో జామనో ఇంకోటో ఇంకోటో వేసి డీప్ రూటెడ్ ప్లాంట్ వేసి ఇది వేసుకుంటే ఓ 15 ఏళ్ళు 20 ఏళ్ళు మనకి కాదనుకుంటే చేసేసేద్దాం, ఎట్లా చేయక తప్పదు. మధ్యలో పెసర్లు వేస్తామా, పెప్పర్లు వేస్తామా, వేరుశనగ వేస్తామా, మక్కలు వేస్తామా, ఏదో ఒక పంట మిశ్రమ పంట వేసుకుంటూనే ఉంటాం. వరి కాక ఇతర పంటలు ఏవైనా వేస్తాం. ఓ 15 ఏళ్ళు 20 ఏళ్ళ తర్వాత ఆటోమేటిక్గా మనకు తప్పకుండా చాలా భారీ సంపదగా ఉంటుంది.